Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Mahanandi మహాసంగ్రామము చరిత్రాత్మకము. ప్రసిద్ధి చెందిన మహానంది కోర్టులో విజేతగా నిలవడానికి ఎంతోమంది పోటీ పడాలనుకుంటారు, ఎంతోమంది విజేత కావాలని కలలు కంటూ ఉంటారు మహానందిలో. ఈ సంవత్సరం మహానంది సీనియర్స్ విభాగంలో పాల్గొనడానికి ఎవరూ ఊహించిన విధంగా మరొక కొత్త జత రాబోతూ ఉంది. అదే కటకం మధునాయుడు గారి భైరవ గరుడ. అన్నంబొట్లవారిపాలెం సంక్రాంతి సంబరాల్లో భాగంగా గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ క్రీడా ప్రాంగణంలో జరిగిన సీనియర్స్ విభాగంలో రెండవ విజేతగా ద్వితీయ బహుమతి గెలుచుకున్న ఈ జత ఎవరు ఊహించని విధంగా చక్కని ప్రదర్శన ఇచ్చి రెండవ స్థానాన్ని దక్కించుకున్న ఈ జత మహానంది బరిలోకి దిగబోతున్నాయి. అన్నంబట్లవారిపాలెంలో మూడు వేల తొమ్మిది వందల అడుగుల స్కోర్ చేసిన ఈ జత రెండవ బహుమతిని కైవసం చేసుకుని చక్కని ప్రాక్టీస్లో ఉన్నాయి. ఇనిమెట్ల గ్రామానికి చెందిన మధు గారు సారథిగా మంచి పేరుతో పాటు సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులుగా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వారి ఈ జత K V R bulls new category sub జూనియర్స్లో మంచి ప్రదర్శన ఇచ్చిన మధు గారి గరుడకు పిఆర్ మెమోరియల్ నుంచి ప్రముఖ వృషభరాజం భైరవ తోడయింది. ఈ భైరవ గరుడ కలిసి మహానంది బరిలో మరొక కొత్త ఛాలెంజింగ్ జతగా దిగబోతున్నాయి. ప్రసిద్ధి చెందిన చరిత్రాత్మక మహానంది ప్రదర్శనలో ఈ సంవత్సరం కాంపిటీషన్ ఎక్కువే ఉండబోతూ ఉంది. అలాగే మంచి జతలు కూడా పాల్గొనబోతున్నాయి. మంచి పెర్ఫార్మెన్సు, మంచి సత్తా ఉన్న వృషభరాజాలు బరిలో దిగబోతున్నాయి. గత సంవత్సరాల కంటే, జరిగిన గత పోటీల కంటే ఈ సంవత్సరం కాంపిటీషన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతూ ఉంది. ప్రతి సంవత్సరం ఏ జత మొదటి విజేతగా నిలుస్తుంది అనేది చాలామంది ఊహిస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం మహానంది బరిలో విజేత ఎవరనేది ముందుగానే నిర్ధారించుకోవడం కొంచెం కష్టమే. ప్రదర్శనలు ఇలా జరిగినప్పుడే అభిమానులకు పసందైన వీణుల విందైన పోటీలను చూసిన ఆనందం దక్కుతుంది. మహానంది ప్రదర్శన కోసం ఎంతో దూరం నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలతో శివరాత్రి పర్వదినమైనా కూడా వస్తూ ఉంటారు అభిమానులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు. వారికి సంతోషాన్ని, మధురమైన జ్ఞాపకాలను మిగల్చాలంటే ఇలాంటి ఉత్తమమైన జతలు పోటీ పడాలి. ప్రదర్శనలో పాల్గొనే వృషభరాజంలో వాటి యొక్క శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తూ ఉత్తమమైనటువంటి ప్రతిభను చూపించినప్పుడు అభిమానులు ఆనందంలో మునిగిపోతారు, ఉర్రూతలూగిపోతారు. ఈలలు, గోలలు, కేరింతలు, హర్షధ్వానాలు, మహానంది కోర్టు మారుమోగిపోతుంది. ఇలాంటి ప్రదర్శనే జరగాలి, ఇలాంటి పోటీనే జరగాలి. ఈ విధమైన ప్రదర్శన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మహానందీశ్వరుని స్వామి సమక్షంలో ఇలాంటి అత్యుత్తమమైన ప్రదర్శన జరగబోతుందని నేను ఊహిస్తున్నాను. ప్రతి జత నువ్వా నేనా అని పోటీ పడుతుందని భావిస్తూ ఉన్నాను. మహానంది మహాసమరాంగణానికి ముందే చాలా మంచి ప్రదర్శనలు జరగబోతూ ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో చాలా ఉత్తమమైన జతలు పోటీ పడబోతున్నాయి. రెంటచింతల ప్రదర్శన కావచ్చు, మోర్జంపాడు ప్రదర్శన కావచ్చు, మన ప్రకాశం జిల్లాలోని అనుములపల్లి పందెం కావచ్చు, ఇలా చాలా ప్రదర్శనలు జరగబోతూ ఉన్నాయి. సుమారు మూడు నాలుగు ప్రధానమైనటువంటి ప్రదర్శనలు ఉన్నాయి మహానంది పందానికి ముందే. అభిమానుల అంచనాలకు, అభిమానుల ఊహలకు, వృషభరాజముల యొక్క ప్రదర్శనకు, వాటి యొక్క నైపుణ్యానికి, శక్తి సామర్థ్యాల ఉత్తమ ప్రదర్శనకు మహానందికి ముందు జరిగే ఈ ప్రదర్శనలో ఒక గీటురాయిగా కావచ్చు, ఒక ఒక కొలమానంగా భావించవచ్చు. కానీ ఎన్ని ప్రదర్శనలు జరిగినా మహానంది పంద్యానికి ముందు మహానంది పోటీ, మహానంది కోర్టు అది ఒక విభిన్నమైనది. ఆ ప్రదర్శనే ఒక విభిన్నమైన ప్రదర్శన. ఆ పోరులో విజేతగా నిలవడం ఒక అదృష్టంగా భావించాలి, ఒక వరంగా భావించాలి. ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మహానంది సీనియర్ విజేతగా ఎవరు నిలుస్తారో, ఎవరిని ఆ విజయం వరిస్తుందో వేచి చూద్దాం. అలాగే మంచి మిత్రుడు, ప్రముఖ యువ సారథి ఇనిమెట్ల మధు గారికి ఈ యొక్క జత గరుడ భైరవ వారికి మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు మరపురాని విజయాన్ని అందించాలని మనసారా కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.